యాభై అరవై పొట్లాలు నీళ్ళు ఇస్తున్నారు కదా.
ఇంకా పెంచాలి,
వాటర్ అయితే నాలుగు రోజుల నుంచి ఇచ్చారండి. తర్వాత మేము కూడా మరి నాలుగు రోజుల నుంచి వాటర్ అయితే ఇస్తున్నారు, మరి భోజనాలు ఇవ్వకపోతే ఎలాగని మేము పొద్దున్న మామూలు అనుకునేటప్పటికి ఒక అరవై పొట్టలు తెచ్చి ముసలికి ఇమ్మని ఇచ్చారండి.
అరవై పొట్లాలు
యాభై యాభై యాభై
అదే యాభై యాభై పొట్టల యాభై పొట్టలు తెచ్చారండి అండి.
ఇప్పుడు సహజంగా ఇక్కడ మనకి ఎన్ని ఉన్నాయి కుటుంబాలు?
రెండు వందల యాభై ఉంటుంది, రెండు వందల యాభై
రెండు
రెండు వందలు.
రెండు
వందల యాభై కుటుంబాలు అంటే యాభై మరి సరిపోవు కదా.
అవునండి అవునండి.
ఇప్పుడు అక్కడ కూడా
అవి ముసలి ఇచ్చామన్నాం కదా, అవి ముసలి ఇచ్చామంటే సరిపోవట్లేదు చెప్పేసి పెద్ద పెద్దలకి ఇచ్చింది.
అయ్యయ్యో, నేను ఇప్పుడే తహసీల్దార్ గారితో మాట్లాడాను.
తర్వాత ఇప్పుడు
ఎందుకంటే అక్కడ మధ్య గ్రూప్ ఉంది, వాళ్ళు పాప పదిహేను మంది ఉన్నారంట. వాళ్ళకి నాలుగు రోజుల నుంచి తినడానికి
ఇప్పుడు ఎలాగంటున్నారంటే ఇప్పుడు ప్రతి వరదకి కూడా రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన తర్వాత మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తేనే వస్తాయి అంటున్నారు. ఆ ప్రమాద హెచ్చరిక అనేది అక్కడ చూసుకునేటప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది అంత పలమండి, ఉత్తరాన్ని మునిగిపోతుంది. ఈ నాలుగు రోజుల నుంచి ఆల్రెడీ నీళ్ళంటే నీళ్ళు తాగి బతకాలంటే అక్కడ కుదురుతుంది. గ్యాస్ గ్యాస్ పొయ్యి మీద వండుకునే పరిస్థితే కాదు ఈ ఊరు. మామూలుగా పొలాల పొలాల కట్టల మీద వండుకుంటారు. ఇప్పుడు అవి వండాలంటే వండుకుంటాం అవ్వదు. గ్యాస్ రేట్లు విపరీతంగా పెరిగిపోయింది. అవి అవి గ్యాస్ కూడా ఫుల్గా ఉండలేదు. దాని మీద వండుకోవాలంటే కుదరదు. మళ్ళీ ఎటుకొట్టుకు రావాల్సి వస్తుంది, పిల్లలు సీటు మడికి దీనికి రావాల్సి వస్తుంది, లేకపోతే డబ్బులు పెట్టుకుని మళ్ళీ హోటల్లో కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ యాభై పొట్లాలు అరవై పొట్లాలు ఎక్కడ సరిపోతాయని ఇందాక అడిగితే ఆనాకు పెంచుతామన్నారు. ఆనాకు పెంచడం కాదని పెంచండి, పెంచకపోతే ఎలా కుదురుతుంది, వండుకుంటాకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎక్కడెక్కడ నానిపోయి నానిపోయి ఉంటుంది, పొలాలు కూడా తడిసిపోయి ఉన్నాయి. వర్షం రాత్రి వర్షం నిన్న వర్షం కురిసిన రాత్రి నానిపోయి ఉన్నాయి. మరి వండుకోకపోతే ఎలా మరి వండుకుంటాకైతే మాకు విధానం లేదు కాబట్టి మాకు భోజనం పొట్ల కంపల్సరీ కావాలని చెప్పామండి. నీళ్ళు ఇచ్చేస్తే సరిపోతుంది, వాటర్ మాకు ఎవరికి కావాలి, వాటర్తో పాటుగా భోజనాలు కూడా కావాలి కదా. అప్పటికే ఈ ఐదో రోజు మరి ఇంకా ఇంకా ఇదేం లాగట్లేదు, ఇంకా పైన ఇంకా పెరిగిపోతుందని చెప్పామండి. ఇది వాళ్ళు పెంచుతామని సాయంత్రం పెంచుతామని చెప్తారండి. ఎంతవరకు నిజమో మరి తెలియదండి.
ఇప్పుడు సోదరు
వాళ్ళ మీద చంటి పిల్లలు ఉన్నారు కదా,
చంటి పిల్లలు ఒకటి ఉన్నారండి వాళ్ళు.
శ్రీను ఒక బలహీన వర్గాల నాయకుడు. సో ఈ ఈ ఈ భూమి మీద ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, అనేక వరదలు చూసినటువంటి వ్యక్తి, ఒక్క మంచినీళ్ళు ఇస్తేనే సరిపోద్దా గత ఆరు రోజుల నుంచి? ఈవేళ తీరా పొట్లాలు పట్టుకొచ్చారు. ఇక్కడ మూడు వందల మంది మేము ఉంటే కనీసం యాభై పొట్లాలు ఎవరికి ఇవ్వము, ఎవరు తినం. బాగా వృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చి మేమందరం ఏదో తినో తినకో అలాగే ఉంటున్నాం అన్నటువంటి ఒక మాట స్వయంగా ఒక బాధితుడి దగ్గర నుంచే మీరు విన్నారు. ఇది ఈనాటి పరిస్థితులు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని పెద్దలు చెప్పినట్టుగా, గ్రామస్తులు చెప్పినట్టుగా
ప్రమాద హెచ్చరిక మీద పెట్టుకుని దృష్టి పెట్టి చేస్తే అవదండి.
అదే అదే అది
అక్కడ మూడో ప్రమాద హెచ్చరిక చెయ్యాలి, ఆ జారీ చేసిన తర్వాతే వస్తాయంటే ఇది లోటు మామూలుగానే మామూలుగానే మునిగిపోయే ప్రాంతం అండి.
అదే కాకుండా అదే కాకుండా నాన్న హెచ్చరికలతో మనకు సంబంధం, ఇది భూమి అంతా సబ్మిట్ అయిపోయింది.
అలాగంటే సెట్ అవ్వదండి. అవునండి
అవునండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు ప్రతిరోజు అప్ అండ్ డౌన్కి వెళ్తావు. ఎలాగెళ్తావు? ఇప్పుడు నీటిలో ఈదుకుని వెళ్తావా? మరి ఎక్కడైతే నీరుతో నిలబడిపోయి ఆ ప్రాంతం అంతా సబ్మెర్జ్ అయిపోతే నీటితో నిలబడిపోయినటువంటి ప్రాంతంగా ఉందో అప్పుడు అతనికి ఉపాధి లేదు.
అవునండి.
ఉపాధి లేనప్పుడు ఉపాధి కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలది అన్నటువంటి మాట మా శ్రీని చెప్తున్నాడు.
అవును.
అచ్చేత ఏదో హెచ్చరికలు, ఒకటో హెచ్చరిక, రెండో హెచ్చరిక, మూడో హెచ్చరికలు కాదు ఇక్కడ కావాల్సింది.
ఈ వరదకి వచ్చినటువంటి పరిస్థితుల వలన, ఈ విపత్తు వలన ప్రభుత్వం ఉదారంగా ఆదుకోవాలి, అది ఆయన డిమాండ్. నేను ఒక ఏదో ఒక నేను ఒక పొలిటీషియన్గా కాదు నేను మాట్లాడుతుంటా, ఒక మానవతావాదిగా. ఈ ఆపదలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఏదో ప్రభుత్వం చేస్తుంది, లేకపోతే ఈ పాటికే స్వచ్ఛంద సంస్థలు చాలా చేసేవి ఇంతకు ముందు అయితే.
అవునండి.
ఈవేళ వాళ్ళు కూడా రావట్లేదు ఎవరైనా ఎక్కడైనా.
అవునండి, అవును.
పైగా పిల్లలు పిల్లల్ని పెట్టుకుని ఉండలేదండి.
వాలంటీర్లు వచ్చి చక్కబెట్టేసేవారండి.
పిల్లల్ని పెట్టుకుని ఉండాలంటే పాముల భయం ఎక్కువ అవుతుందండి. కంపల్సరీగా పాముల భయం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మన చుట్టూరు మునిగిపోయినప్పుడు ఏం ఏమవుతాయండి, మన దెబ్బలు మాకు వస్తాయండి. ఆ పిల్లల్ని వేసుకుని ఉండాలంటే భయంతోనే ఉంటుందండి. మా పిల్లలు మొత్తం మా పిల్లలతో సహా మొత్తం ఇలా వచ్చేసేవాడి. మునిగినా ఉండక ఉండగలిగే శక్తి మాకున్నా ఈ పాముల భయం ఎక్కువైపోతుందండి. ఉండ ఉండలేమండి, ఉండలేము కూడా.
సరే, నేను మళ్ళీ కలెక్టర్ గారి దృష్టికి పంపిస్తాను.
అలాగే.